నమస్కారం. రాష్ట్ర రాజకీయాలలో గత వైసీపీ ప్రభుత్వం పోయిన వింత పోకడలు, రాజ్యాంగ వ్యతిరేక నియంతృత్వ పద్ధతులు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ముఖ్యమైన వాటన్నిటినీ దెబ్బతీసి చివరికి నిరసనలు, ర్యాలీలు చేసేదానికి కూడా వీల్లేనట్టు జీవో నెంబర్ వన్ తీసుకురావడం, వాటిని CPI పార్టీతో పాటు ఆనాడు ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీల్లో కీలకమైన టీడీపీ, జనసేన ఇవన్నీ కూడా వ్యతిరేకించింది. ఆ రోజున వైద్య కళాశాలల్లో ఈ one nought eight, one one nought seven జీవోల ద్వారా యాజమాన్య కోటాల్లో సీట్లు అమ్ముకునేటువంటి దానికి ఇచ్చిన అనుకూలమైనటువంటి విధానాన్ని పదే పదే ప్రశ్నించిన తెలుగుదేశం పార్టీ, దాని అధినాయకులు, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా చెప్పినటువంటి దానికి భిన్నంగా ఈనాడు అధికారంలో ఉన్న కూటమి నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదు లోకేష్ గారు కానీ, వారు ఏదైతే ఎన్నికల ముందు ఈ విషయంలో చెప్పారో ఆ అంశాల మీద నిలబడతారా లేదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ పదిహేడు వైద్య కళాశాలలు కానీ, అంత ముందున్న కాలేజీల్లో కానీ ఫీజులు, రాయితీలు, సీట్లు, మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటాలకు సంబంధించి అమ్ముకుంటున్నారని చెప్పిన మాటని కట్టుబడి ఉన్నారా లేదా? ఇది ముఖ్యమంత్రి చెప్పాలి, లోకేష్ చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. వాళ్ళు సీట్లు అమ్మితే నేడు కాలేజీలో అమ్ముతున్నట్టుగా ఇవాళ ఈ పీపీల పేరుతోటి పది కాలేజీలు ఇవ్వడం అనేది రానున్న కాలంలో పేద విద్యార్థులకి, బలహీన వర్గాలకి, మైనారిటీలకి, ఆర్థికంగా ఉన్నటువంటి వారికి మరి సీట్లు కొనుక్కోలేని పరిస్థితి వస్తుంది.
ఆ తర్వాత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రైవేట్ కాలేజీలు అన్నింటిలో ఒకే రకంగా ఉండదు. ఎక్కడో కొన్ని బాగుండొచ్చు, కానీ అన్నీ బాగుండవు. అందుకనే కదా ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా మూడు కేటగిరీ ఫీజులు ఎందుకు పెట్టారు? ఆ కాలేజీల యొక్క మెరిట్ని బట్టి ఒకదానికి ఫీజు ఎక్కువ, ఒకదానికి ఫీజు మధ్యస్థం, ఇంకో దానికి అదనం. ఎందుకు ఇచ్చారు? ఎడ్యుకేషన్ వాళ్ళ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, దానికి ఉన్న వనరులను బట్టి. అందుకని అలాంటి పరిస్థితి కాకుండా వైద్యము, విద్య ఈ రెండు అత్యంత కీలకమైనవి. అందులో వైద్య విద్య మరీ కీలకమైనది. అలాంటి వైద్య విద్యని ఈ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో కోరి పెట్టడం అనేది తప్పు. ప్రైవేటు కాలేజీలకి పర్మిషన్లు ఇవ్వటం అనేది వేరు, కానీ ప్రభుత్వ రంగంలో ఉండాల్సిన ఈ కాలేజీలని గవర్నమెంట్ అలాట్ చేసినటువంటి భూముల్ని, వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ని అవి ప్రభుత్వ పక్షంగా ఉండాలి తప్ప వాటిని ఇవ్వటం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇంకా ఇవి కాకుండా వేరే ప్రైవేట్ కాలేజీలలో పడుతుంటే వాటి మీరు పీపీపీలు పెట్టుకోండి, ఇంకో రెండు పీలు కలుపుకోండి, అది వేరే విషయం తప్ప ఇది ఖచ్చితంగా ప్రభుత్వ పక్షాన ఉండాల్సిందే. ఇది ప్రజాతంత్ర శక్తులు అందరూ కూడా ఆలోచించి రేపు జరిగేటువంటి CPI ఆందోళనకి గుంటూరులో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఎక్కడైతే ఈ పదిహేడు కాలేజీలు ఉన్నాయో రాష్ట్రంలో అన్ని చోట్ల ఆ కాలేజీల దగ్గర ఈ ఆందోళన జరుగుతుంది. దాంట్లో పాల్గొనాలని చెప్పి కోరుతున్నాము. అలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏవైతే చెప్పారో వాటన్నిటినీ తూచా తప్పకుండా అమలు జరిపితేనే సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్. అలా కాకుండా కొన్ని వదిలేసి అన్ఎంప్లాయ్మెంట్ కానీ, మహిళలకు నెలకిస్తాన్న పదిహేను వందలు కానీ ఆ ఊసెత్తకుండా సూపర్ సక్సెస్ అని చెప్తే అది ఆత్మసంతృప్తికి నమ్మిన వాళ్ళకి చెప్పడానికి పనికొస్తుంది తప్ప ప్రజలందరూ కూడా ఆచరణీయమైనటువంటి పద్ధతిలో ఉండదని కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ హెచ్చరిస్తూ, అదే సమయంలో కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం అప్పులు ఇప్పిస్తే అది గొప్ప అని చెప్తే ఎలా? చంద్రబాబు నాయుడు గతంలో ఢిల్లీకి వెళ్ళి న్యాయ పోరాట దీక్ష చేశారు. దేనికి వ్యతిరేకంగా? ప్రత్యేక హోదాకి అనుకూలంగా.
మరి ఆనాడు కొన్ని ప్యాకేజీలు ఇస్తామంటే అది కూడా సరిగ్గా ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ వ్యతిరేకించారు. ఇప్పుడు ఆ ప్రత్యేక హోదా విభజన హామీలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే కృషికి కలిసి వస్తే ఆల్ ఇండియాలో తలసరి ఆదాయం నెంబర్ వన్ అవుతుంది. కానీ తలసరి ఆదాయం పేరుతో కార్పొరేట్ కంపెనీ యజమాని ఈ ఊళ్ళో ఒక ఆటో వర్కర్ని, ముఠాలో కూలీని కలిపి ఇది తలసరి ఆదాయం భారతదేశంలో నెంబర్ వన్ అంటే అది ఆత్మవంచన. అలాగే అసలు మోడీకి సంబంధించి ఏం చేస్తున్నారు మనకి అంటే మరీ నవ్వొచ్చే విషయం ఏమంటే జిఎస్టి విషయము. భారతదేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి చెందిన ఏ ప్రభుత్వం కూడా జిఎస్టిలో పన్ను తగ్గింపు మూలంగా వచ్చినటువంటి ఫలితాల పేరుతో దానికి అభినందన సభ కర్నూలులో పెట్టడం ఉండనే అది చంద్రబాబు నాయుడు గారి స్థాయిని ఆయన తగ్గించుకోవడం అని, మోడీని ఆకాశానికి ఎత్తి మరొక రోజుకి పెను భారంగా తయారు చేసుకోవటం అని, అది ఈ రాష్ట్రానికి ఏమాత్రము ప్రయోజనం కాదని, ఏ బీజేపీ ముఖ్యమంత్రికి పట్టని ఉత్సుకత మీకే ఎందుకు దాపురిస్తుందని, యోగాకి విశాఖనే ఎందుకు వేదిక చేయాలి, సముద్ర తీరం భారతీయ జనతా పార్టీ ఉన్న రాష్ట్రాల్లో లేదా పక్కనే ఒరిస్సా ఉంది కదా. ఇది ఇవాళ మోడీ ఆ రోజు వాజ్పేయి ప్రభుత్వంలో ఇండియా is shining అన్నారు. ఇవాళ మోడీ గారు ఎన్ని విదేశీ పర్యటనలు, సుమారు రెండు వందల పైచిలకు విదేశీ పర్యటనలు, రెండు వందల కోట్ల పైన దానికి ఖర్చు. ఇవాళ కూడా, నిన్న ఇవాళ రేపు కూడా విదేశాల్లో. అందువల్ల ఇంత పెద్ద విదేశీ పర్యటనలు ప్రపంచంలో ఉన్న అగ్రరాజ్యాలుగా చెప్పేటువంటి అమెరికా చేయలేదు, చైనా చేయలేదు, రష్యా చేయలేదు, ఆ ఏడు క్యాపిటలిస్ట్ కంట్రీస్ కూడా చేయలేదు. ఇది ఒక మేనియా.
ఈ మానియా కారణంగా ఏమవుతుందంటే భారతదేశంలో మోడీ వచ్చిన తర్వాత చేసినంత అప్పు ఎవడు చేయలే. ఇవాళ సుమారు రెండు లక్షల పదిహేను వేల కోట్లకు అప్పు పెరిగిపోయింది. ఈ ఒక్క ఈయన వచ్చిన తర్వాతనే అంతకుముందు డెబ్బై ఐదు ఎనభై లక్షల నుంచి యాభై మూడు లక్షల నుంచి ఈ నూట అరవై ఐదు లక్షల కోట్లు ఈ రోజు పెరిగిపోయింది. అంటే ఏం షైనింగ్, ఏమి అభివృద్ధి? అందులో నిన్న మొన్న ఆంధ్రజ్యోతి లాంటి పత్రికల్లో కూడా ఏపీ ఆర్థిక స్థితిగతుల మీద ఓ ప్రత్యేక ఐటెం కూడా రాశారు. అంటే ఇది పైకి మేకప్ చేసుకున్న అభివృద్ధి, పరిశ్రమలు రావటం, రాజధాని అభివృద్ధి చేయటం, ప్రాజెక్టు కోసం అప్పులు చేయటం, ఆ అప్పులు వేరే విషయం. కానీ అది కాని అప్పులు కూడా పెరగడం మూలంగా ఏవైతే చెప్పారో దాని వెనుక మీరు నడుస్తున్నట్లయితే ఈ పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల పక్షాన్ని, అధికారంలో ఎవరున్నారు అనే దానికన్నా అధికారంలో ఉన్న వాళ్ళు ప్రజా వ్యతిరేకంగా మోసపు మాటలతో ఆచరణలో చెప్పిన దానికి విరుద్ధంగా ఉంటే దాన్ని ప్రతిఘటించగలిగినటువంటి పార్టీ CPI పార్టీ స్పష్టంగా నిలబడుతుంది. అలాంటి CPI పార్టీ రేపు జరిగే ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగే కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అన్ని వర్గాల ప్రజల్ని కోరుతున్నాము. ఫైనల్గా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ఈ వికసిత భారత్ గ్యారంటీ రోజ్గార్ యోజన పేరుతో ఈ పేర్లు మార్చడం అంటే మోడీ గారికి కూడా తెలుగు రాష్ట్రాల స్నేహం, గతంలో వైసీపీ స్నేహం కానీ ఇప్పుడు టీడీపీ స్నేహం కానీ ఈ పేర్లు మార్చే జబ్బు మోడీ గారికి కూడా పట్టుకున్నట్టుంది. జాతిపిత కళ్ళతోడు బట్టి స్వచ్ఛ భారత్ అని గాంధీ వ్యతిరేక ఆర్ఎస్ఎస్ పేరుతో పైకొచ్చిన మోడీ నయవంచనకి గతంలో ఎలా పాల్గొన్నాడో ఇది కూడా అలాంటి ఒక జిమ్మిక్కే. ప్లానింగ్ ప్లానింగ్ కమిషన్ని ఎత్తేసి నీతి ఆయోగ్ అన్నాడు. ఏమైంది నీతి ఆయోగ్ పేరుతో రాష్ట్రాల హక్కులు హరించేసి డబ్బంతా కేంద్రం తీసుకెళ్లి రాష్ట్ర ముఖ్యమంత్రుల్ని భిక్షగాళ్ళు చేశాడు. ఇవాళ మహాత్మా గాంధీని అవమానపరిచేటట్టుగా ఆ ఉన్న పేరు తీసేయటం అనేది క్షమించరాని నేరమని తెలియజేస్తూ వెంటనే దాన్ని విత్డ్రా చేసుకోవాలి. చంద్రబాబు గారు ఈ ఐదు వందల తొంభై జీవోని విత్డ్రా చేసుకొని మెడికల్ కాలేజీలో ఒక్కడుగు వెనక్కి చూసి ఆలోచించుకుంటే మీకు మంచిదని తెలియజేస్తున్నాను. Thank you.
Media మిత్రులకి ధన్యవాదాలు. నాగేశ్వరరావుని మాట్లాడారు.